కష్టాలతో విసిగిపోయారా? నిజంగా జీవితాన్ని గెలవాలంటే ఇలా మారి చూపించండి. జీవితంలో ఎత్తుపల్లాలు అనివార్యం. జీవితంలో ప్రతి వ్యక్తి విజయాలను, వైఫల్యాలను ఎదుర్కొంటాడు. విజయం మనలో ఆత్మవిశ్వాసాన్ని నింపితే, వైఫల్యం ఓపికను, సహనాన్ని నేర్పిస్తుంది. ఈ రెండూ లేకపోతే జీవితం రుచిహీనంగా మారుతుంది. ఒక విజయవంతమైన వ్యక్తి కథను చూస్తే దాని వెనుక అనేక వైఫల్యాలు, సవాళ్ళు దాగి ఉంటాయి. ఉదాహరణకు థామస్ ఎడిసన్ ఎన్నో వేల సార్లు విఫలమైన తరువాతే బల్బును కనుగొన్నాడు. వైఫల్యం అతన్ని ఆపలేదు, బదులుగా కొత్త మార్గాలను చూపించింది. వైఫల్యాన్ని చాలామంది ప్రతికూలంగా చేస్తారు. కానీ వైఫల్యం అనేది కొత్త పాఠాలను నేర్చుకునే అవకాశం. ఇది మన బలహీనతలను తెలియజేస్తుంది, మనలో మెరుగైన వ్యక్తిని తీర్చిదిద్దుతుంది. ఒక పరీక్షలో విఫలమైన విద్యార్థి మరింత కష్టపడి తన లోపాలను సరిదిద్దుకుని విజయం సాధిస్తాడు. అదేవిధంగా వ్యాపారంలో నష్టపోయిన వ్యక్తి కొత్త వ్యూహాలతో మరింత బలంగా తిరిగి వస్తాడు. వైఫల్యం మనల్ని నిరాశపరచడానికి కాదు, మనల్ని మరింత దృఢంగా నిలబెట్టడానికి. విజయం అనేది కష్టపడిన వారికి లభించే బహుమతి. ఇది మనలో ఆనందాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. అయితే విజయం శాశ్వతం కాదు. దానిని నిలబెట్టుకోవడానికి నిరంతర కృషి, నేర్చుకునే తత్వం అవసరం. ఒక విజయవంతమైన వ్యక్తి తన విజయాన్ని గర్వంగా భావించకుండా దానిని మరింత ఎదగడానికి ఒక మెట్టుగా భావించాలి. ఉదాహరణకు ఒక క్రీడాకారుడు ఒక పోటీలో గెలిచిన తరువాత మరింత కష్టపడి కొత్త లక్ష్యాలను సాధిస్తాడు. జీవితంలో ఎత్తుపల్లాలను సానుకూల దృక్పథంతో స్వీకరించడం చాలా ముఖ్యం.
ప్రతి అనుభవము ఒక పాఠంగా భావించండి. వైఫల్యం వచ్చినప్పుడు నిరాశ చెందకుండా దాని నుండి నేర్చుకోండి. చిన్న చిన్న లక్ష్యాలను నిర్దేశించుకోండి. ప్రతి లక్ష్య సాధన మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. విజయం అనేది రాత్రికి రాత్రే సాధ్యం కాదు. సహనంతో, క్రమశిక్షణతో ముందుకు సాగండి. కుటుంబము, స్నేహితులు, బంధువుల మద్దతును తీసుకోండి. వారి సలహాలు, ప్రోత్సాహము మీ బలాన్ని పెంచుతాయి. ఒత్తిడిని తగ్గించడానికి ధ్యానం, వ్యాయామం, ఆరోగ్యకరమైన జీవన శైలిని అనుకరించండి. జీవితం అనేది ఒక నిచ్చెన లాంటిది. ప్రతి ఎత్తు, ప్రతి పల్లం ఒక మెట్టు. ఈ మెట్టును ఎక్కడానికి ధైర్యం, సహనం, నమ్మకం అవసరం. ఒక మెట్టు జారినా మరొక మెట్టును గట్టిగా పట్టుకోవడం నేర్చుకోవాలి. ప్రతి అడుగు మనల్ని ఉన్నత శిఖరాల వైపు నడిపిస్తుంది. ఈ కథలు మనకు ఒకటే చెబుతాయి: మనం ఆగిపోకపోతే ఎత్తుపల్లాలు మనల్ని ఆపలేవు.